ఆశ్రమ పాఠశాలలో పనిచేస్తున్నటువంటి మూడు వందల ముప్పై తొమ్మిది మంది అవుట్సోర్సింగ్ సోర్సింగ్ అకాడమిక్ ఇన్స్ట్రక్టర్లను కాంట్రాక్ట్ రెసిడెన్షియల్ టీచర్లుగా గుర్తించి ఆ సిఆర్టీల హానర్యం ఇవ్వాలని చెప్పి వాళ్ళు రిక్వెస్ట్ చేసినారు సార్ తమరు ప్రభుత్వానికి పంపించాల్సింది తమకు తెలియజేసుకుంటున్నాను సార్ అలాగే ఓకే యూనివర్సిటీల్లో పనిచేస్తున్నటువంటి పార్ట్ టైం లెక్చరర్లను అసిస్టెంట్ ప్రొఫెసర్లుగా గుర్తించడం గురించి వాళ్ళు నాకు ఒక పిటిషన్ ఇవ్వడం జరిగింది సార్ అది అదేవిధంగా వారికి కూడా అకాడమిక్ ఇయర్కు మాత్రమే కాకుండా పన్నెండు నెలలు సాలరీ ఇవ్వాలని వాళ్ళు రిక్వెస్ట్ చేస్తూ ఉన్నారు సార్ ఆ పిటిషన్ను తమరికి పంపిస్తూ ఉన్నారు సార్ ఇక వైద్య ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖలో ఏళ్ల తరబడి పనిచేస్తున్నటువంటి అవుట్ ఉద్యోగులు వాళ్ళు దీర్ఘకాలిక డిమాండ్లను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలని చెప్పి కోర్టు పిటిషన్ ఇవ్వడం జరిగింది సార్ అందులో ఒక్క డిమాండ్ చెప్తాను సార్ సోర్సింగ్ ఔట్ సోర్సింగ్ రద్దు చేయాలని చెప్పి చెప్తా ఉన్నారు సార్ అవుట్ సోర్సింగ్లను రద్దు చేయడం వల్ల ప్రభుత్వానికి లాభమే తప్ప నష్టం లేదు అధ్యక్ష అలాగే ఇక ఇది మీరు ఎందుకంటే నా సొంత గ్రామానికి సంబంధించింది సార్ తుర్కపల్లి మండలం మాదాపురం సార్ యాదాద్రి భువనగిరి జిల్లాలో ఉంటుంది సార్ మండల కేంద్రానికి కావాల్సినటువంటి అన్ని అర్హతలు ఆ గ్రామానికి ఉన్నాయి సార్ గత కొంతకాలం నుంచి ఆ డిమాండ్ ఉంది అలాగే ఆలేరు నియోజకవర్గంలో అటు రాఘవపురం గాని ఇటు మాదాపురం గాని రెండు మండల కేంద్రాలు కావడానికి అవకాశం ఉంది సార్ నియోజకవర్గంలో ఎనిమిది మండలాలు ఉన్నాయి ఇంకొక రెండు చేసుకున్నాం సార్ పదైతే సార్ ఎందుకంటే మాదాపురం గ్రామంలో మండలం చేస్తే మేమంతా అందులో పార్ట్ అవుతామని చెప్పి దాదాపు పదిహేను గ్రామాల సర్పంచులు లెటర్లు ఇచ్చినారు సార్ దీనికోసం దయచేసి రాష్ట్ర ప్రభుత్వం తుర్కపల్లి మండలంలోని మాదాపురాన్ని మేజర్ గ్రామ పంచాయతీని మండల కేంద్రంగా చేయాలని చెప్పి గ్రామస్తులంతా పిటిషన్ ఇవ్వడం జరిగింది సార్ అయిపోయింది అంతే